నేషనల్ అవార్డు రావటంపై లిరిక్ రైటర్ కాసర్ల శ్యామ్ సంతోషం వ్యక్తం చేశారు. బలగం చిత్రంలో పాట రాసేందుకు అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
బలగం చిత్రంలో ఊరు పల్లెటూరు గాను నాకు జాతీయ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నిజంగా ఎందరో మహానుభావుల తర్వాత మళ్ళీ నాకు ఈ అవార్డు దక్కడం చాలా నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తాను. ముఖ్యంగా తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ పల్లె స్వచ్ఛతను చాటి చెప్పిన ఈ పాట జాతీయ స్థాయిలో నాకు గుర్తింపు తేవడం తెలుగువారిగా నేను చాలా సంతోషపడుతున్నా. అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వంద గడపల మందన పల్లె, గోడగట్టని గూడున పల్లె, చెరువుల్ల తుల్లేటి జల్ల షాపులే, రామ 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 రామ, మామ బాపు బావ అత్త వరసల్లే, ఊరంత చుట్టాల ముల్లె నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే, రంగుల సింగిడి పల్లె, ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోనా దాచిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు, ఊరు పల్లెటూరు.